క్రీస్తులో ఉన్న మూడు సుగుణాలు ఉన్నాయి. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండు. ఆయన పాపము చేయలేదు. ఆయన పాపము చేయలేదు. మొదటి character అది. రెండో character మొదటి యోహాను మూడో అధ్యాయం ఐదో వచనం, వన్ జాన్ త్రీ ఫైవ్. పాపములు తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెను, ఆయన యందు ఆయన యందు పాపమేమీయును లేదు. In him no sin at all. రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను. యేసు పాపము ఎరగని వాడు. మూడవది ఏంటది? యేసు పాపము ఎరగని వాడు. He knew no sin. మూడు లక్షణాలు ఉన్నాయి. He did no sin, in him no sin, he knew no sin. ఆయన పాపము చేయలేదు. రెండోది, ఆయన యందు పాపమేమీయు లేదు. మూడవది, ఆయన పాపము ఎరగడు. ఇది ఆయన character. పాపము లేనివాడు ప్లస్ పాపము చెయ్యనివాడు ప్లస్ పాపము ఎరగనివాడు is equal to పరిశుద్ధుడు.